హాయ్ అండి, నమస్తే. Welcome to మన టేస్టీ టీ పౌడర్ అండి. టేస్టీ టీ తాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ అందరికి తెలుసండి, మనం రీసెంట్ గానే టీ పౌడర్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు నా టీ పౌడర్ని ఆదరించిన కస్టమర్లందరికీ నా యొక్క కృతజ్ఞతలు అండి. అలాగే ప్రతి కస్టమర్కి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే మనం స్టార్ట్ చేసిన కొన్ని రోజుల్లోనే నా వీడియో చూసి కానీ మంచి మన టీ పౌడర్ చూసిన తర్వాత రిపీట్ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. మీ ఆదరణ ఇలాగే ఉండాలని, అలాగే ఇంక ఈ వీడియోని కొత్త కొత్త వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీతో పాటు వాళ్ళు కూడా మన టీ పౌడర్తో టీ తాగి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు కాబట్టి. అలాగే ఈ రోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, టీ పౌడర్ బిజినెస్ స్టార్ట్ చేయండి, పెట్టుబడి లేకుండా టీ పౌడర్ బిజినెస్ స్టార్ట్ చేయండి, డబ్బులు సంపాదించండి అని చెప్తున్నాను. అవునండి, మళ్ళీ కూడా చెప్తున్నాను, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మన టీ పౌడర్ని మీ ఇంటి దగ్గర కూర్చొని మీ ఇంట్లోనే బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? ఈ వీడియోని పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. మీకు కావాల్సిన కంటెంట్ అంతా కూడా ఈ వీడియోలో దొరుకుతుంది. ఎలా బిజినెస్ చేయాలి, ఎక్కడ కొనాలి, ఎలా సేల్ చేయాలి అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా చెప్తాను. మన టేస్టీ టీ పౌడర్ అనేది మనది హైదరాబాద్ అండి మ్యానుఫ్యాక్చర్. మీది ఏ ఏరియా అయినా సరే ఈ వీడియో కింద స్క్రోల్ అయ్యే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, మీకు పూర్తిగా వివరాలు ఇస్తారు. అలాగే మన టీ పౌడర్ బిజినెస్ని మీ ఏరియాలో మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఇన్వెస్ట్మెంట్ లేకుండా కూడా మేము ఇస్తున్నామండి. ఇంట్లో కూర్చొని బిజినెస్ చేసుకోవాలన్న ఆలోచన కానీ, బిజినెస్ చేసే వాళ్ళు కానీ, జాబ్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంతమంది ఉంటారండి టీ తాగకుండా? ఆల్మోస్ట్ 100%లో 99% కూడా టీ తాగే టీ ప్రియులు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ కోసం మనం ఇంకొంచెం బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ టీ ఎందుకు అందించకూడదు? మార్కెట్లో చూస్తున్నాము ఎన్నో రకాల టీ పౌడర్. ఫస్ట్ టైం మనమే మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలా మందికి ఉన్న చిన్న ఆలోచన, టీ తాగితే లావ్ అవుతాము, టీ తాగితే లావ్ అవుతాము అని. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, అవును వాస్తవానికి మనం టీ ఎక్కువ తాగటం వల్ల లావ్ అవుతాం, కానీ టీ తాగటం వల్ల లావ్ అవ్వరండి. కానీ ఫస్ట్ టైం మన టీ తాగినా కానీ ఉన్న వెయిట్ లాస్ అవ్వడానికి మన దాంట్లో మనం గ్రీన్ టీ లీవ్స్ ఇచ్చాము. ఈ గ్రీన్ టీ లీవ్స్ వల్ల మనం తాగే టీ మన బాడీ మీద ఎఫెక్ట్ చూపించదు. ఇంకా వెయిట్ లాస్ అవ్వడానికి మాత్రమే మీకు ముందు చూపు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన టీని ప్రతి ఒక్కరు తాగొచ్చు. అలాగే మార్కెట్లో ప్రతి ఒక్కరి దగ్గర డస్ట్ పౌడర్ దొరుకుతుంది. అలాగే మనం బీఓపి కానీ, డస్ట్ని కానీ, గ్రీన్ టీ లీవ్స్ని కానీ మిక్స్ చేసి ఇవ్వటం జరుగుతుంది. మరి ఇలాంటి టీని మీ ఏరియాలో మీరు కూడా ప్రమోషన్ చేయొచ్చు. ఎందుకంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, మనం ఒక్కలం చేస్తే, మన ఒక్క చెయ్యి తగిలితే కాదు, నాలుగు చేతులతోటి మనం బిజినెస్ చేయగలిగితేనే మనం డబ్బులు సంపాదించగలుగుతాము. అందుకోసమని మీరు ప్రతి ఒక్కరికి మన టీ పౌడర్ శాంపిల్స్ ఇచ్చి మన టీని వాళ్ళకు ఒకసారి టేస్ట్ చేయించండి. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, ఒక్కసారి మన టేస్టీ టీ పౌడర్తో టీ తాగాక మళ్ళీ వేరే బ్రాండ్ని కానీ వేరే దగ్గరికి వెళ్ళకుండా మన బిజినెస్ని చేయొచ్చు. మరి ఇలాంటి గొప్ప అవకాశాన్ని మరి మీరు ఇంట్లో కూర్చొని మీ ఇంటి పక్కన అక్క వాళ్ళకి కానీ, అన్న వాళ్ళకి కానీ, చెల్లెళ్ళకు, తమ్ముళ్లకు, ఇంకా ఈ రోజుల్లో ఫ్రీగా ఉండే మన ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఉన్నారు, వీళ్ళందరికీ మన టీని ఒకసారి టేస్ట్ చేయించి చూపించండి. ఖచ్చితంగా మళ్ళీ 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 కూడా మీ దగ్గరికి వస్తారు. అలాగే ఇలాచి ఫ్లేవర్ విషయంలోకి వస్తే మనం బీఓపిలో ప్యూర్ ఇలాచిని మనం మిక్స్ చేయడం జరుగుతుంది. మరి ఇలాంటి ఇలాచి టీని కూడా మనం మార్కెట్లోకి తీసుకొస్తున్నాం. మీకు మార్కెట్లో నేను బ్రాండ్ నేమ్స్ చెప్పను, కానీ మీకు తెలుసు, 250 గ్రామ్ మార్కెట్లో నాకు తెలిసి 150 రూపాయలకి ఎబో కానీ బిలో ఉన్నది ఏదన్నా పౌడర్ ఉంటే నాకు చెప్పండి, మీరు కామెంట్ల రూపంలో నాకు చెప్పండి. 150 రూపాయల కంటే హైలోనే కానీ లోలో అయితే ఎక్కడా కూడా లేదు. ఎందుకు అంటే మనకి కేవలం అంటే కేవలం బ్రాండ్ విషయంలోకి వస్తే 130 రూపాయలకి మన ప్రీమియం క్వాలిటీ టీని ఇవ్వటం జరుగుతుంది. 145 రూపాయలకి మనం ఇలాచీని పావు కేజీ ఇవ్వటం జరుగుతుంది. ఇది కస్టమర్ ప్రైస్. హోల్సేల్ అంటారా, హోల్సేల్లో ఎవరైనా సరే హోల్సేల్లో తక్కువ ప్రైస్లో మనం ఇస్తున్నాము, ఎవరైనా ఇస్తున్నారు. బట్ కస్టమర్కి తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ మనం అందిస్తున్నాము. చాలా వరకు నేను కూడా చెప్తున్నానండి, వీడియో చూసే ప్రతి ఒక్కరికి మీకు బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. 1 రూపీ కూడా మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేకుండా ప్రొడక్ట్ని మీకు ఇస్తాము. ప్రొడక్ట్ మాది, లాభం మీది. మరి ఇంకెందుకంటే ఆలస్యం? లాభాలని లక్షల్లో తీసుకుంటారా, వేలల్లో తీసుకుంటారా, రూపాయల్లో తీసుకుంటారా అనేది అది మీ ఆలోచన. నేనైతే నా లాభాన్ని లక్షల్లో సంపాదించాలనుకుంటున్నాను. మరి నాతో పాటు మీరు కూడా ఉండాలనుకుంటే కింద కనపడే నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మన టీ పౌడర్ బిజినెస్ని మీ ఏరియాలో చేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అతి తొందరలో మనం టీ ఫ్రాంచైజ్ని కూడా స్టార్ట్ చేస్తున్నాము. మార్కెట్లో ఎన్నో రకాల టీ ఫ్రాంచైజీలు ఉన్నాయండి. బట్ మనం ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి టీ ఓనర్కి ప్రతి నెల ఒక అద్దె రూపంలో కానీ రెంట్ రూపంలో కానీ వాళ్ళకు మనం చేకూరే విధంగా ఒక ఫ్రాంచైజ్ని స్టార్ట్ చేస్తున్నాము. లో బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీ టీని మన కస్టమర్స్ అందరికీ మనం అందిద్దాము. ఇంకెందుకంటే ఆలస్యం, కింద పైన కనపడే నెంబర్ని కాంటాక్ట్ చేయండి. వెంటనే మీరు కూడా మన టేస్టీ టీ ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.